ఒక టెన్ ఇల్లు తీసుకో, పది ఇల్లు తీసుకో, పొద్దున పో. వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఏముంటుంది? పొద్దునే పాలు, పోయి పాలు తెచ్చి, పోయి పాలు తెచ్చి
వేసేసాడు బాగా.
చెప్పేది విను, పాలు తీసుకొస్తావు, ఓకేనా? వాళ్ళ ఇంట్లో కూర్చొని వంటలు కూడా చేయగలుగుతావు.
ఛీ, ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
అర్థమవుతుందా?
నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా? President కాదమ్మా, ఇండ్ల పనులకు పో.
ఇది జోక్ అంటే
ఏం చేస్తున్నావు?
మడత పెడతానని బట్టలు ఈడ. ఏం నాన్న,
కూర్చో కూర్చో.
పాపను పిలుచుకొని వస్తావా?
ఒక ఫైవ్ మినిట్స్లో నేనే పోతా. దానికి ముందు ఒకటి చెప్పాలి. పెన్నుదా?
ఎందుకు నాన్న?
చెప్తలేనా? పెన్ను నీ సొంతంగా వచ్చా?
ఎందుకు రాదు సంతకము?
చూపి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎందుకు
ఉండమ్మా.
తంబ్ ప్రింట్ వేసాక? ఏ నాకేం సిగ్నేచర్ రాదా?
అవును, దీంట్లో తంపేయగల
యా దాంట్లోకి బ్యాంక్ దా?
బ్యాంక్ అది ఒక అప్లికేషన్.
ఏం అప్లికేషన్?
నేను చెప్తాలే అప్లికేషన్ ఎంత చెప్తా. ఫస్ట్ దేవుణ్ణి ముక్కో, దేవుణ్ణి ముక్కో నాన్న.
ఏంది ఇట్లా చేస్తా నువ్వు?
ఫస్ట్ ఒక మంచి విషయం చెప్తాలే, దేవుణ్ణి ముక్కో.
ఏమో చెప్పు, పోయి ముక్కొని రాలా
ఇక్కడే ఇట్లా ముక్కో, గోవిందా గోవిందాను.
చెప్పు. ఎందుకు ఇదంతా రుద్దితివి ఇట్లా? ఏంది ఇది?
ఫస్ట్ సంతకం పెట్టు.
నువ్వు చెప్పు ఫస్ట్, ఏంది అది?
చెప్తాలే పెట్టమ్మా.
నువ్వు చెప్పు నానా, ఏంది ఇది?
ఆడి పావి అంత నమ్మకం లేదు నా మీద.
అట్లా తెలుసుకోవాలని.
మన కమ్యూనిటీ ఉంది కదా, దాంట్లో ఇప్పుడు ఎలక్షన్ వస్తాయి.
ఏం ఎలక్షన్లు?
ఈ కమ్యూనిటీకి సెక్రటరీలు President అంతా ఎలక్ట్ చేస్తారు కదా, అట్లా ఈసారి President ఎలక్షన్ వస్తుంది అంట.
అవును, నేను నువ్వు చేస్తానవా?
నేను కాదు,
చెప్పు.
ఈసారి విమెన్ క్యాండిడేట్ రావాలంట. అందరూ మాట్లాడినారంట. నువ్వు బాగా ఇక్కడ పాపులర్ ఫ్యామిలీ అని ఉన్నావు కాబట్టి నీ పేరు మీద క్యాంపెయిన్ చేయమని చెప్పినారు.
నేనా? ఏంది President గానా ఈ Communityకి? ఈడు ఇంట్లో పనులే నాకు ఇదైతుంది.
అసలు వాళ్ళకి ఏముంటుంది పని?
ఏం లేనా, సింపుల్గా చెప్తా చూడు. ఇప్పుడు ఈ President అనేది మంచి గుర్తింపు వస్తాయి. అలా రికగ్నేషన్ నమ్మకడి.
ఎవరు గుర్తింపు?
ఇప్పుడు నువ్వు we are upcoming, నీకు అవసరం లేదు నాన్న, నాకు అవసరం ఉంటుంది కదా.
నాకు అవసరం లేదు కదా నాన్న.
ఇప్పుడు నేను బైక్లో మిత్రుని డ్రాప్ చేసేకపోతాను, President కార్డు మొగోడు పోతున్నాడు అంటారు కదా, అట్లా
మొగోడు కాదు మొగుడు.
ఇప్పుడు పాలు ప్యాకెట్ తీసుకుపోయేదా, అప్పుడు పోయేటప్పుడు వాళ్ళు చెప్తారు అంగ బారు President హస్బెండ్ పోరాంగ అనుకో.
ఇండియాకి President? President President అనేకి
అట్లా కాదు Sindhu, మనకి కూడా బెనిఫిట్స్ ఉన్నాయి Sindhu దీంట్లో.
ఏం బెనిఫిట్లు నాన్న దీనితో?
Communityలో President అవుతావు అయినావు అనుకో, మినిమం సిక్స్ ఇయర్స్ ఉన్నావు అనుకో, యా Communityలో అయినా సిక్స్ ఇయర్స్ ఉన్నావు అనుకో, ఆ కమ్యూనిటీ Presidentకి ఒక ఇల్లు ఇచ్చేస్తారు ఆ Communityలో.
ఈడ
ఓ నువ్వు పోలీసు ఉంటా, పోలీసులు చూస్తావు కదా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చూస్తావు కదా, వాళ్ళకి క్వార్టర్స్ ఎట్లా ఇస్తారు వాళ్ళ ఫ్యామిలీకి, అట్లనే అదేనన్నా వాళ్ళందరికీ చూస్తాం కాబట్టి అది గవర్నమెంట్ జాబ్.
అది గవర్నమెంట్ జాబ్ నాన్న.
ఇది President, ఈ కమ్యూనిటీ President కాబట్టి నీకు ఇక్కడ ఇల్లు ఇస్తారు సిక్స్ ఇయర్స్ ఉన్నావు అనుకో కంటిన్యూస్గా.
ఇప్పుడు మనం వచ్చే మూడేళ్ళు అవుతుంది, ఇంక ఇది కౌంట్ ఇది కౌంట్ కాదా?
ఇదంతా కౌంట్ కాదమ్మా, నువ్వు President అయిన తర్వాత
నిజంగా ఇల్లు వస్తుందా?
ఇల్లు అనేది సెకండరీ Sindhu. ఒక
ఇండ్లే ప్రై మెయిన్, మళ్ళీ ఇది సెకండరీ.
ఇల్లు ఇక్కడ కాకుండా ఎక్కడన్నా తీసుకొచ్చేసిందో
ఎక్కడైనా డబ్బులు పెట్టి తీసుకోవాలి, ఈడేమి డబ్బులు ఊరికే ఇస్తారా?
ఫస్ట్ విను నాన్న, ఫస్ట్ అది నువ్వు అంత మంచిగా చేయాలా, అట్లాంటి సర్వీస్ చేసినావు అనుకో నీకు ఇల్లు ఇస్తారు.
అంటే డబ్బులకేనా?
డబ్బులకే కాదే Sindhu, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తారు నీకు.
ఫ్రీగా ట్వంటీ పర్సెంట్ తీసుకో, ఫ్రీగా ఇస్తే ఉండొచ్చు.
చలో ఇప్పుడు ఒక ఫ్లాట్ థర్టీ ఫిఫ్టీ ల్యాక్స్ అనుకో, ట్వంటీ పర్సెంట్ అంటే ఎట్లా పోతుంది?
థర్టీ ల్యాక్స్కి వస్తుందా?
మూతి టెన్ ల్యాక్స్ పోతే ఫార్టీ ల్యాక్స్ వస్తాయి. అట్లా ఈజీగా వచ్చేస్తుంది ఇల్లు. కానీ ఇప్పుడు నీకు లెక్క ఇంపార్టెంటా
ట్వంటీ పర్సెంట్ అన్నావు కదా నువ్వు. అట్లా కాదు, ఇప్పుడు బెనిఫిట్స్ చాలా అన్నావు. ఫస్ట్ బెనిఫిట్ ఏమంటే ఇండ్లు ఇస్తారు.
చెప్తావును.
ఇండ్లు ఇచ్చేది ఏంది? యాభై లక్షల ఇల్లు నలభై లక్షలకి ఇస్తారా?
అవునా,
పది లక్షల తగ్గించుకునేది.
పది లక్షలు తగ్గిస్తారమ్మా మగ అయితే ఏమి నీకు శాలరీ రాకుండా నీకు పది లక్షలు తగ్గిస్తారు ఏమి అట్లా?
అంటే ఇప్పుడు ఈ President నాకు శాలరీ రా,
శాలరీ అంతా ఏమి ఇవ్వరు నానా, నేను చెప్పేది విను.
శాలరీ ఇవ్వకుండా ఇక్కడ నేను పని చేయాలా?
ఇప్పుడు
నేను President అయినా నాన్న అనుకో, ఎగ్జాంపుల్ అనుకున్నాం అనుకో, అప్పుడు ఈ త్రీ ఇయర్స్కి నేను President ఉన్నప్పుడు నాకు ఇల్లు ఇవ్వాలి కదా రెంట్ లేకోకుండా.
అట్లా కాదు నానా, ఆ కాన్సెప్ట్ ఆ కాన్సెప్ట్ ఎట్లా అంటే బెనిఫిట్ నీకు కాదు Sindhu, మనకు బెనిఫిట్ ఏంటంటే ఒక రెస్పెక్ట్ ఉంటుంది.
అదేం బెనిఫిట్ అమ్మా?
ఇప్పుడు ఏమైనా ఫంక్షన్స్ వస్తాయి, ఫంక్షన్స్ పెట్టేటప్పుడు ఏం చేస్తారో ఫస్ట్ ఇట్లా ఎవరన్నా వస్తారనుకో వాళ్ళని ఫెలిసిటేట్ చేసేకి Sindhu గారు మన కమ్యూనిటీ President Sindhu రండి పైకి అంటే అందరు చప్పట్లు కొడతారు.
ప్రెసిడెంటేనా? ఏం
చిటికలే.
ఏం నే నాకేమన్నా ఇస్తారా?
పైతిగారి ఇచ్చే తీసుకునేది తక్కువే, ఇచ్చేది ఎక్కువ. ఏది ఇంపార్టెంట్?
నాకు అవి కాదు ఇంపార్టెంట్, ఇండ్లు ఇస్తారా చెప్పు.
ఇల్లు అనేది సెకండరీ, అది వదిలేసే.
నీకు సెకండరీ.
ఇంకా హైలైట్ ఏంటి తెలుసా, మనకి ఎప్పుడు ఎట్లైనా ఫంక్షన్ మీద ఫంక్షన్ జరుగుతూనే ఉంది కదా. ఆ వాళ్ళది వీళ్ళది, నార్త్ ఇండియన్స్ది, పంజాబీస్ది, కేరళస్ది, తెలుగు తమిళియన్స్ది, ఏ ఫంక్షన్ వచ్చినా ఎంత కమిటీ నువ్వే President కదా, ఫస్ట్ భోజనం నీకే పెడతారు, ఫస్ట్ భోజనం నీకే పెడతారు
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
కదా.
ఇవన్నీ బెనిఫిట్సా?
మంచి ఆపర్చునిటీ.
అంటే ఇప్పుడు ఏం చేయాలి ఇప్పుడు? అంటే మనం ఇప్పుడు అప్లికేషన్ ఫిల్ చేసి ఇస్తాం, తర్వాత ఏం చేయాలా?
ఒక క్యాంపెయిన్ని స్టార్ట్ చేద్దాం. ఏం చేయాలంటే నేను చెప్తా, కొంతమందికి నువ్వు కన్విన్స్ చేయాలి, అర్థమైందా?
ఏమని? నువ్వే మా President, నువ్వే కరెక్ట్ పర్సన్ అనా?
అవును, ఈ అమ్మాయి మనది అంతా కరెక్ట్, నువ్వే కరెక్ట్ పర్సన్, ఇదంతా నేను చేస్తా ఇది చేస్తా అంటే వాళ్ళు ఒప్పుకోవాల. అట్లాంటిది నువ్వు చేయాల.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎక్కడ చేయాలి అవి?
ఏం లేదన్నా, ఇప్పుడు ఫస్ట్ పొద్దున ఫైవ్ ఓ క్లాక్ అంతా లే, అందరి ఇంటికి వెళ్ళు, కాలింగ్ బెల్ కొట్టు, వాళ్ళ ఇంటికి వెళ్ళు, వాళ్ళ ఇంట్లో నువ్వు ఒక మనిషిలాగా కలిసిపోవాలా.
ఏమన్నా మత్తుండి మాట్లాడుతున్నావా? ఐదు గంటలకు లేచి నేను అందరి నీకు?
లేదేసిందో చెప్పేది విను.
వాళ్ళ ఇంట్లో పోయి నేను కలిసిపోవాలనా?
అవునన్నా, ఇప్పుడు నువ్వు పర్సనలైజ్ చేసినావు అనుకో, నీ మీద వాళ్ళకి ఒక రెస్పెక్ట్ వస్తుంది.
అందుకని ఇంటింటికి పోలా?
అంటే ఒక చెప్తున్నాను, అందరి ఇంటికి పోవాల్సిన వచ్చింది. ఒక టెన్ ఇల్లు తీసుకో, పది ఇల్లు తీసుకో, పొద్దున పో వాళ్ళ ఇంట్లో. వాళ్ళకి ఏముంటుంది, పొద్దునే పాలు, పోయి పాలు తెచ్చి, పోయి పాలు తెచ్చి
వేసేసాడు, బాగా వేసేసాడు.
బూస్ట్ కావాలా, డబ్బులు అవసరం లేదు.
డబ్బులు నేనే పెట్టుకోవాలా?
నువ్వు చెప్పేది విను, పాలు తీసుకొస్తావు ఓకేనా, వాళ్ళ ఇంట్లో కూర్చొని వంటలు కూడా చేయగలుగుతావు.
ఛీ ఛీ, ఏంద్ర బాబ్జీ ఇదే?
అర్థమవుతుందా?
నువ్వు చెప్పేది ఎట్లుంది తెలుసా? President గా కాదమ్మా, ఇండ్ల పనులు
ఇది జోకంటి.
ఏ
మళ్ళీ ఇంకేంది ఇయ్య నవ్వుతావు, మళ్ళీ ఏ అంటా నువ్వు?
చలో, నేను
President గా పో అంటావు, మళ్ళీ ఇంట్లో పోయి పాలు ప్యాకెట్లు నువ్వు సామాన్లు కడిగేది ఉంటే చెప్పలే.
నేను ఇక్కడ పెట్టుకుంటున్నా, నువ్వు ఇక్కడ చూస్తున్నావు SINDHU.
నువ్వు ఇక్కడ పెట్టుకున్నావు కానీ చూసేదంతా ఈడే ఉంది నీది, కానీ చూసేదంతా ఈడే ఉంది నీది.
అక్క నీకేమి ఇప్పుడు వంట చేయాలా, అన్న నీకేమి కాఫీ పెట్టాలా, నేను పోయి వస్తాను. అప్పా ఈ President గారు చూసినావా ఎంత మనతో క్లోజ్గా ఉన్నారు.
దున్నపోతులా పెరిగావు, అడ్డగాడిదలా బలిసావు. ఇంత వయసు వచ్చినా బుద్ధి జ్ఞానం రాలేదు. అసలు వస్తుందో లేదో కూడా.
ఇప్పుడు ఒకవేళ వాళ్ళ ఇంట్లో టప్పని ఏమైనా ఫ్యూజ్ పోయినా అనుకో, టక్కునికి నువ్వు బల్బ్ పెడతానన్నా, ఇదంతా చేసినావు అనుకో వాళ్ళకు ఒక మంచి గుర్తింపు వస్తుంది.
నేను చేయాలా?
నీ బొందరా, నీ బొంద.
ఇవన్నీ చేస్తేనే వస్తాయి.
అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నానన్నా.
ఏంది ఎగ్జాంపుల్ అయినా కూడా చాలా దరిద్రంగా ఉంది తెలుసా ఎగ్జాంపుల్.
లే ఒక గిమిక్స్ నా ఇది. ఇప్పుడు వాళ్ళ ఇల్లు ముసలోళ్ళు ఉంటారు, ఓకేనా? వాళ్ళని తొందరగా లేపి లేపి ఏమ్మా నీకు కాఫీ కావాలా అని
నువ్వేం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా నీకు?
కాలు ఒత్తు లైట్గా.
నాకు ఇంకేమన్నా నోట్లోంచి వేరే వస్తాయి, గమ్మునుండు.
ముదరష్టముండా కొడక, ఎర్రటి ఎండలో వేడినీళ్లు పోసుకుని రగ్గు కప్పుకు తిరిగేవాడి మొహంలా మొహం చూడు.
సరే, నీకు ఈ ప్లాన్ నచ్చలేదనుకో, సెకండ్ ప్లాన్ చెప్తా. ఇప్పుడు మన
నచ్చలేదనుకో కాదు, నచ్చలేదు.
సరేలే, వేరే ఆప్షన్ ఇస్తాను నేను, ఉండు నానా. నాన్న, ఇప్పుడు తెలుగు కమ్యూనిటీ ఉంది అనుకో, తెలుగు కమ్యూనిటీలో President అయితే ఇది చేస్తా అది చేస్తాను. తమిళలో నీకు ఈజీ, ఎందుకంటే నాతో తమిళలో మాట్లాడు కాబట్టి వాళ్ళతో మాట్లాడు. ఏం
ఎవరికి ఇంగ్లీషులు రాదా? ఏం వాళ్ళ వాళ్ళ లాంగ్వేజ్లోనే మాట్లాడాలా?
ఇంగ్లీష్లో మాట్లాడితే నాన్న వాళ్ళు ఏమనుకుంటారు, ఓ ఓవర్ అనుకుంటారు ఇంగ్లీష్లోనే.
అనుకోని మలయాళం రేమని ఏందోటి మాట్లా ఎట్లా ఏం స్టార్ట్ చేస్తాము?
సరే, ఇంగ్లీష్లో ఏమన్నా ఏమన్నా మాట్లాడు నువ్వు ఎట్లా స్టార్ట్ చేస్తావు ఇంగ్లీష్లో? ఇప్పుడు ఒక పది మంది కూర్చున్నారమ్మా, ఇంగ్లీష్లో మాట్లాడు,
అంతే ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటా.
ఎట్లా ఎట్లా చెప్తావు?
My self Sindhura.
I'm from Anantapur, I came for this interview for a good reason, I need twenty thousand అంటావా?
అయ్ అట్లా కాదు,
అందరికీ హిందీ వచ్చు, నీకు ఇంకా సూపర్గా వచ్చు కదా, హిందీలో మాట్లాడు.
ఏంది హిందీలో నేను
నువ్వు ఇంగ్లీష్లో మాట్లాడావంటావు, హిందీలో మాట్లాడంటావు, ఎట్లా మాట్లాడతావు? సరేమ్మా, ఇప్పుడు హిందీ క్యాండిడేట్స్ ఉన్నారమ్మా, వాళ్ళు నీకు ఓటు వేయాలా, ఏమని అడుగుతావు?
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఇప్పుడు నేను హిందీ వల్ల అనుకో,
ఎవడ్రైనా ఏదో సత్రకాయ మొహయుడు యాదవని.
నమస్కారం మేడం, బోలియే క్యా చాహియే ఆప్కో?
ఓ చాహియే ఓ చాహియే क्या चाहिए वो चाहिए चाहिए.
ఓట్ చాహియే ఓట్ చాహియే ఎందుకని భయ్యా నమస్కార్ ఫస్ట్ சொல்லு, मेरा नाम
भैया नमस्कार, मेरा नाम SINDHURA है.
सुंदर है, मेरे को एक चाय चाहिए है, पानी पूरी मिलेगा के थोड़ा से थोड़ा से दही पूरी दे दो, मैं अच्छा खाऊंगा। పిచ్చిదానా
మళ్ళీ ఇంకా నువ్వు చెప్పేది అట్లే ఉంది.
అట్లా కాదు
నాకు ఇదంతా ఇంత చిల్లర వ్యాపారం తెచ్చి నా దగ్గర వేస్తాను, నాకు వద్దు.
నానా, సింపుల్ లేదు నాన్న, లే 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 నేను మాట్లాడు
కాల్సింటే నువ్వు నువ్వు ఇంత ఓవర్గా మాట్లాడుతున్నావు కదా, నువ్వు నా కోసం క్యాంపెయిన్ చెయ్యి, నా భార్య నా భార్య అని చెప్పి చెయ్యిపో, అందరితో చెయ్యిపో.
సింపుల్, రెండే రెండు విషయాలు నాన్న.
రెండు విషయాలు లేదు, ఒక విషయాలు లేవు. నువ్వు చెప్పేవన్నీ ఇక్కడ జరిగేవి కాదు. ఇది ఒక అప్లికేషన్, దీని మీద వచ్చి మళ్ళీ నాకు పెన్నుతో రుద్ది దీని మీద వేయించుకుంటాను.
அண்ணா, நான் நான் சொல்றது கேளு, இது மட்டும் நீ பண்ணினா நான் உன்னை நீ நம்பணுன்றதுக்காக இல்லை, நான் சும்மா ஜோக் மாதிரி சொன்னேன்டி.
எனக்கு வேணவே வேணாம். అట్లా చెప్పు ఏదైనా. అమ్మా ఇట్లా అడుగుదు మరి నువ్వు మన ఇంత విచిత్రంగా చెప్తావా?
సింపుల్ నాన్న. సరే, నా இப்போ జోక్స్ అపార్ట్ అన్నా, నువ్వు ఫస్ట్ సంతకం పెట్టు, పెట్టు, అన్నీ వస్తాయి మనకి కదా.
పెడితే
కన్నా అమ్మ వచ్చి అమ్మ క్లాప్ కొట్టు, అమ్మ ఫస్ట్ కొట్టు.
పెట్టింది అమ్మ. అమ్మ అని ఇప్పుడు నుంచి President అమ్మ అని పిలవాలి.
President అమ్మా.
వనకం. నిజంగానే Sindhu, మనకు మంచి ఆపర్చునిటీ దొరికింది.
నా నా దగ్గర మాట్లాడద్దు ఇంకా నువ్వు. ఏందంతా ఈ పంచాయతీ నాకు నచ్చలేదు.
ఏ.